అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Tollywood ప్రముఖ తెలుగు నటుడు, కామెడీ విలన్ ఫిష్ వెంకట్ ప్రస్తుతం తీవ్ర అనారోగ్య సమస్యలతో సతమతమైపోతున్నారు. కిడ్నీ సంబంధిత వ్యాధితో ఆయన ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తోంది. ప్రస్తుతం ఫిష్ వెంకట్ బోడుపల్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. తనదైన నటనతో తెలుగు ఆడియన్స్ను కడుపుబ్బా నవ్వించిన ఫిష్ వెంకట్ ఇప్పుడు దీన స్థితిలో ఉన్నాడు. తీవ్ర అనారోగ్య సమస్యలతో బోడుప్పల్లోని ఆర్బిఎం ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. రెండు కిడ్నీలు పనిచేయకపోవడంతో ప్రస్తుతం వెంటిలేటర్పై వెంకట్కు చికిత్స అందిస్తున్నారు వైద్యులు. గత కొన్నేళ్లుగా డయాలసిస్ చేస్తున్న ఇప్పుడు నటుడి పరిస్థితి మరింత విషమించిందని, అత్యవసరంగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ చేయడం తప్పనిసరి అని, మరో మార్గం లేదని వైద్యులు చెప్తున్నారు. దీంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. అసలే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు వెంకట్ చికిత్స కోసం సాయం చేయాలని దాతలను చేతులెత్తి మొక్కుతున్నారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కు కనీసం 50 లక్షల వరకు ఖర్చవుతుందని, తమ వద్ద అంత డబ్బు లేదని సినీ ప్రముఖులు, దాతలు ఎవరైనా స్పందించి తమకు సహాయం చేయాలని ఫిష్ వెంకట్ భార్య, ఆయన కుమార్తె స్రవంతి కోరుతున్నారు. ఇక ఈ నేపథ్యంలో టాలీవుడ్ యంగ్ హీరో ఫిష్ వెంకట్కు అండగా నిలిచారు. చికిత్స కోసం 2 లక్షలను పంపించారు. ఈ మేరకు చెక్కును తన టీం ద్వారా ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యులకు అందజేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు అండ్ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఇంతకీ ఆ హీరో ఎవరు అంటే విశ్వక్ సేన్. విశ్వక్ చాలా మంచి పని చేశాడని, మిగతా హీరోలు కూడా వెంకట్కు సహాయం చేయాలని సినీ అభిమానులు, నేటిజన్లు కోరుతున్నారు. కాగా ఫిష్ వెంకట్కు గబ్బర్ సింగ్ గ్యాంగ్ అండగా నిలిచింది. తమ తోటి నటుడికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేయించేందుకు అన్ని విధాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ 2 లక్షల రూపాయల చెక్ను పంపిన హీరో విశ్వక్ సేన్కు గబ్బర్ సింగ్ గ్యాంగ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపింది. అంతకుముందు తెలంగాణ మంత్రి వాకిటి శ్రీహరి సోమవారం హాస్పిటల్కి వెళ్లి ఫిష్ వెంకట్ను పరామర్శించారు. ఐసీయూలో చికిత్స పొందుతున్న నటుడి ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఇక ఫిష్ వెంకట్ చికిత్సకు తన వంతు సహాయంతో పాటు ప్రభుత్వం తరపున కూడా పూర్తి సహకారం అందిస్తామని మంత్రి హామీ ఇచ్చారు.